వసు ఆలోచిస్తూ ఉంటుంది. అభిరామ్ వసు దగ్గరకు వెళ్ళి ఏంటండి ఆలోచిస్తున్నారు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. కోర్టుకి ఎక్కువ గడువు లేదండి, ఈ లోపే హారిక కడుపులో బిడ్డకు ఆదిత్యకు ఎటువంటి సంబంధం లేదని నిరూపించాలి అని చెప్పేసి వసు చెప్తుంది. ఇంత తక్కువ టైంలో ఎలా నిరూపిస్తామండి అని చెప్పేసి అభిరామ్ అడుగుతూ ఉంటాడు. మరి ఇప్పుడు ఎలా అండి, హారిక తప్పు చేయలేదని ఎలా నిరూపించాలి అని చెప్పేసి వసు అడుగుతూ ఉంటుంది. హారిక ఈ తప్పు చేయకపోయినా చాలా తప్పులే చేసింది, శిక్ష పడి తీరాలి వసు గారు అని చెప్పేసి అభిరామ్ అంటాడు. చేయని తప్పుకు శిక్ష అనుభవిస్తుంటే చూస్తూ ఎలా ఉంటామండి? హారిక నిజంగా తప్పు చేసి ఉంటే ఆ తప్పుకు శిక్ష అనుభవించినా ఒక అర్థం ఉంటుంది, కానీ చేయని తప్పుకి శిక్ష అనుభవిస్తుంటే చూస్తూ ఎలా ఉంటాం అని చెప్పేసి వసు అడుగుతూ ఉంటుంది. మరి ఏం చేద్దామండి అని చెప్పేసి అభిరామ్ అడుగుతూ ఉంటాడు. ఏదో ఒకటి ఆలోచించండి. ఆ ఆదిత్యను బెదిరించి కోర్టుకు తీసుకొచ్చి హారిక కడుపులో బిడ్డకు నాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పిద్దామా అని చెప్పేసి వసు అడుగుతూ ఉంటుంది. అలా చెప్పడానికి వాడు ఊరుకోడండి, వాడు జిత్తులు మరి నక్క, మన కుటుంబం మీద ఎలా పగ తీర్చుకోవాలా అని ఆలోచిస్తూ ఉన్నాడు. అదే ఆలోచనతో వాడు తనకి ఉన్న లోపాన్ని అడ్డు పెట్టుకొని ప్రెగ్నెంట్ అయిన హారికను, పెళ్ళైన హారికను చూస్ చేసుకున్నాడు అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. ఇప్పుడు ఆదిత్యకు పిల్లలు పుట్టరు అని ఒకే ఒక్కరికి తెలుసు, అది శాన్విక. శాన్విక కనుక నిజం చెప్తే మనం హారిక ఏ తప్పు చేయలేదని ప్రూవ్ చేయొచ్చు. కానీ శాన్వికను ఆదిత్య బెదిరిస్తున్నాడు కదండి, మన వల్ల శాన్విక వాళ్ళ అమ్మకు ఏమైనా అయ్యిందనుకో మనం ఎప్పటికీ శాన్వికకు తోడు ఉండలేము, శాన్విక మనల్ని ఎప్పటికీ క్షమించదు అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. మరి ఎలా అండి అని చెప్పేసి వసు అడుగుతూ ఉంటుంది. అవును డిఎన్ఏ టెస్ట్ చేపించవచ్చు కదండి అని చెప్పేసి వసు అంటూ ఉంటుంది. డిఎన్ఏ టెస్ట్ చేపిస్తే ఫార్టీ ఫిఫ్టీ డేస్ టైం పడుతుందండి అని చెప్పేసి అభిరామ్ చెప్తాడు. అప్పటి వరకు కోర్టుని గడువు అడుగుదాం అని చెప్పేసి వసు అంటే కోర్టు ఇప్పటికే చాలా గడువు ఇచ్చిందండి, పద్దాకలా అడగటం కరెక్ట్ కాదు అని చెప్పేసి అభిరామ్ అంటాడు. మరి ఎలా అండి, హారికను ఎలా కాపాడాలి అని చెప్పేసి వసు అడుగుతూ ఉంటే ఒకటే పరిష్కారం అండి, హారికకు స్కానింగ్ చేపిస్తే దాన్ని బట్టి అని చెప్పేసి అభిరామ్ అనగానే హా నాకు ఐడియా వచ్చేసింది, హారికకు స్కానింగ్ చేపిస్తే హారిక కడుపులో ఉన్న బిడ్డకు ఎక్కువ నెలలు ఉంటే కనుక అది అఖిల్ బిడ్డని మనం కన్ఫర్మ్ చేసుకోవచ్చు, ఎలాగూ ఆదిత్యకు హారికకు పరిచయం తక్కువే కదా అని చెప్పేసి వసుంధర అంటుంది. అవునండి కరెక్ట్గా చెప్పారు అని చెప్పేసి అభిరామ్ అంటూ ఉంటాడు. అయితే రేపు మార్నింగే హారికను హాస్పిటల్కి తీసుకెళ్ళి స్కానింగ్ టెస్టులు చేపిద్దామండి అని చెప్పేసి వసు చెప్తూ ఉంటుంది. సరే అండి పదండి వెళ్దాం అని చెప్పేసి అభి వసు ఇద్దరు కూడా లోపలికి వెళ్తారు. ఇంకా హారిక టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఏంటే ఎందుకు టెన్షన్ పడుతున్నావు అని చెప్పేసి సుమంగళి అడుగుతుంది. ఈరోజు కోర్టుకి వెళ్ళాలి కదా ఆంటీ అని చెప్పేసి హారిక అంటుంది. ఎందుకే టెన్షన్ పడుతున్నావు, నీ వెంట అభి వసు ఉన్నారు కదా అని చెప్పేసి సుమంగళి చెప్తూ ఉంటుంది. వాళ్ళు చెప్పారంటే నువ్వు తప్పకుండా ఈ ఇంట్లోనే ఉంటావే అని చెప్పేసి సుమంగళి చెప్తూ ఉంటే ఆంటీ, అఖిల్ కూడా నన్ను ఇంట్లో నుంచి ఈరోజు వెళ్ళిపోవాలని చెప్పాడు, అది కూడా నాకు గుర్తుంది, అందుకే టెన్షన్గా ఉంది అని చెప్పేసి హారిక చెప్తూ ఉంటుంది. అభి వసును చూస్తే నీ టెన్షన్ అంతా పోతుంది, పదవే వెళ్దాం అని చెప్పేసి హారికను తీసుకొని హాల్లోకి వెళ్తుంది. వసు అక్క, అభిబావ గారు అని చెప్పేసి హారిక పిలుస్తూ ఉంటుంది. అభి అన్నయ్య వసు వదిన బయటకు వెళ్ళారు అని చెప్పేసి దమయంతి చెప్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళారు అని చెప్పేసి సుమంగళ అడగగానే ఏమో నాకు తెలీదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఎందుకే టెన్షన్ పడుతున్నావు, ఫోన్ చెయ్యి అని చెప్పేసి సుమంగల్ చెప్పడంతో హారిక వసుకి ఫోన్ చేస్తుంది. ఇక వసు ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో హారిక టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎందుకే టెన్షన్, అభికి ఫోన్ చేయి అని సుమంగల్ చెప్తుంది. ఇక దాంతో హారిక అభికి ఫోన్ చేస్తుంది. అభి కూడా ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో ఇంకా మరీ టెన్షన్ ఎక్కువైపోతుంది. ఇక అప్పుడే జయంతి వచ్చి, మీరు ఈరోజు ఎంతమంది దేవుళ్లకు మొక్కినా కూడా విడాకులు ఆపటం కుదరదు, ఈరోజే నీకు ఆఖరి రోజు, నీ లగేజ్ సర్దుకో, ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోవాలి అని చెప్పేసి అఖిల్ చెప్తూ ఉంటాడు. నీ పాపం పండింది హారిక, నువ్వు ఈ ఇంట్లో ఉండటానికి కుదరదు అని చెప్పేసి పావని చెప్తుంది. నువ్వు చేసిన తప్పులన్నిటికీ కూడా ఈరోజే న్యాయం జరగబోతుంది అని చెప్పేసి భాస్కర్ చెప్తూ ఉంటాడు. ఇక ఇంతలో అభి వసు ఇద్దరు కూడా బయట నుంచి ఇంట్లోకి వస్తూ ఉంటారు. వసు అక్క ఎక్కడికి వెళ్ళారు, మీకోసం ఇల్లంతా వెతికాను, ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి నాకు టెన్షన్గా ఉంది అని చెప్పేసి హారిక చెప్తూ ఉంటుంది. నీకు న్యాయం చేయాలనే మేము హాస్పిటల్కి వెళ్ళాము హారిక, నీకు తప్పకుండా న్యాయం జరుగుతుంది, నువ్వు కోరుకున్నది నీకు దక్కుతుంది అని చెప్పేసి వసు చెప్తూ ఉంటుంది. అంటే నేనే తప్పు చేయలేదని నిరూపించటానికి కుదురుతుందక్క అని చెప్పేసి హారిక అడుగుతూ ఉంటుంది. నువ్వు కోరుకున్నది నీకు తప్పకుండా జరుగుతుంది హారిక అని చెప్పేసి వసు చెబుతుంది. నువ్వు బావగారు నా పక్కన ఉంటే నేను గెలిచినట్టే అక్క, నాకు ఇంకేం భయం లేదు, నేను మీతో పాటు కోర్టుకు వస్తాను అని చెప్పేసి హారిక చెప్తూ ఉంటుంది. అఖిల్ కోర్టుకు వెళ్దామా అని చెప్పేసి అభిరామ్ అడుగుతూ ఉంటాడు. అఖిల్, నీకు న్యాయం జరుగుతుంది, నువ్వు అనుకున్న జీవితం, నువ్వు కోరుకున్న జీవితం నీకు తప్పకుండా వస్తుంది. ఇన్ని రోజులు నువ్వు మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని మేము వమ్ము చేయము, తప్పకుండా నీకు మా మీద పెట్టుకున్న నమ్మకానికి న్యాయం జరిగేలా చేస్తాం అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. ఇక హారిక సుమంగలికి అనుమానం వస్తూ ఉంటుంది. అదేంటి అభిబావు గారు అఖిల్కి న్యాయం చేస్తా అంటున్నారు, వసువక్కేమో నాకు న్యాయం చేస్తా అంటుంది అని చెప్పేసి హారిక అడుగుతూ ఉంటుంది. ఏమోనే నాకేదో తేడాగా అనిపిస్తుంది అని చెప్పేసి సుమంగలి అంటుంది. అంటే ఆంటీ, నా కడుపులో అఖిల్ వారసుడే ఉన్నాడని తెలిస్తే గనక అఖిల్కి న్యాయం జరిగినట్టే కదా, అదే అనుకుంటా అభిబావు గారు అనేది అని చెప్పేసి హారిక చెప్తూ ఉంటుంది. ఏమోనే కొంచెం ఏదో తిరకాసులా ఉంది అని చెప్పేసి సుమంగల్ చెప్తూ ఉంటుంది. అమ్మ, అన్నయ్య, వదిన మీ అందరికీ కూడా ఈ రోజుతో ఒక అపార్థం అనేది తొలగిపోతుంది. మనం నిజం అబద్ధం అనే అపార్థాల మధ్య నలిగిపోతూ ఉన్నాము, తప్పకుండా మనకి న్యాయం జరుగుతుంది, ఈ రోజుతో మనం అంతా సంతోషంగా ఉండబోతున్నాం అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. ఎవరికి ఏమీ అర్థం కాక అలానే చూస్తూ ఉండిపోతారు.
ఇక అందరూ కోర్టుకు వెళ్తారు. ఇక అప్పుడు జయంతి ఏంటో ఏమీ అర్థం కావట్లేదు, ఇంత జరిగినా కూడా అభి వసూలు హారికనే సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. నువ్వేం టెన్షన్ పడకమ్మా, తప్పకుండా దేవుడు న్యాయం వైపు నిలబడతాడు అని చెప్పేసి భాస్కర్ చెప్తూ ఉంటాడు. ఇక అందరూ వెళ్ళి కోర్టులో కూర్చుంటారు. ఇక ఇంతలో జడ్జి గారు వచ్చి ప్రొసీడ్ అని చెప్పేసి చెప్తూ ఉంటారు. హారిక అఖిల్ ఇద్దరు కూడా బోన్లోకి వెళ్ళి నమస్కారం చేస్తూ ఉంటారు. ఇక ఇంతలో అఖిల్ తరపు న్యాయవాది, your honour, నా క్లయింట్ అఖిల్ ఎటువంటి తప్పు చేయలేదు, హారికను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు, తను వేరే వ్యక్తితో సంబంధం పెట్టుకొని తను ప్రెగ్నెంట్ అయింది అని చెప్తూ ఉంటారు. ఇక ఇంతలో హారిక తరపు లాయర్ నుంచొని నా క్లయింట్ ఎటువంటి తప్పు చేయలేదు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. నా క్లయింట్ కడుపులో ఉన్న బిడ్డకు అఖిలే తండ్రి అని చెప్పడంతో ఆధారాలు ఏమన్నా ఉన్నాయా అని చెప్పేసి జడ్జి గారు అడుగుతూ ఉంటారు. అవును ఉన్నాయి, మిస్ వసుంధరాదేవి గారు ఆధారాలు తీసుకొచ్చారు అని చెప్పేసి లాయర్ చెప్తూ ఉంటాడు. ఓకే, వసుంధరాదేవి గారిని బోన్లోకి రమ్మని జడ్జి గారు పిలవడంతో ఇక అభిరామ్ కూడా వసుకి సైగ చేస్తాడు. ఇక వసు ఫైల్ తీసుకొని బోన్లోకి వెళ్ళి నుంచుంటుంది. జడ్జి గారు, ముందుగా మీకు క్షమాపణ చెప్తున్నాను, హారిక కడుపులో బిడ్డకు తండ్రి అఖిల్ అని చెప్పేసి నేను లాస్ట్ టైం మీ కోర్టుని మీ టైంని వేస్ట్ చేశాను అని వసుంధర చెప్తూ ఉంటుంది. పర్వాలేదు, న్యాయం జరగటమే ఆలస్యమైనా కూడా ఈ న్యాయస్థానం కోరుకుంటుంది అని చెప్పేసి జడ్జి గారు చెప్తూ ఉంటారు. హారిక అఖిల్ ఇద్దరు కూడా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఉన్నత చదువులు చదువుకుంది. హారిక తప్పులు చేస్తూనే వస్తుంది, కానీ ఎప్పుడో ఒకప్పుడు తప్పుని సరిదిద్దుకుంటుంది అని చెప్పేసి మేము చాలాసార్లు ఓపిగ్గా ఒప్పుకున్నాము. కానీ ఇప్పుడు చేయకూడని తప్పు చేసిందని చెప్పేసి కోర్టుకు రావాల్సి వచ్చింది అని చెప్పేసి వసు చెప్తూ ఉంటుంది. ఆ తప్పు హారిక చేయలేదు అని లాస్ట్ టైం మీరు జడ్జిమెంట్ ఇస్తూ ఉంటే నేను అడ్డుకున్నాను, కానీ నేను హారిక మీద పెట్టుకున్న నమ్మకాన్ని హారిక ఒమ్ము చేసింది జడ్జి గారు అని చెప్పేసి వసు చెప్పగానే హారిక షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక అఖిల్ కూడా ఒక్కసారి షాక్ అయి హారిక వైపు అలానే చూస్తూ ఉంటాడు. అవును జడ్జి గారు, హారిక కడుపులో బిడ్డకు మా అఖిల్కి ఎటువంటి సంబంధం లేదు, తను సంబంధం పెట్టుకున్న ఆదిత్య వల్లనే హారిక ప్రెగ్నెంట్ అయింది అని చెప్పేసి వసుంధర చెప్పటంతో ఇక అందరూ కూడా ఒక్కసారి కంగు తిన్నట్టు అవుతుంది. మరి లాస్ట్ టైం జడ్జిమెంట్ ఇస్తున్నప్పుడు మీరు ఆ ఆదిత్య నపుంసకుడు, పిల్లలు పుట్టరు అని చెప్పారు కదా అని చెప్పేసి జడ్జి గారు అడుగుతూ ఉంటారు. అదంతా కూడా ఒక తప్పుడు వ్యక్తి చెప్పిన మాటలు విని మేము తప్పుదోవలకు వెళ్ళాం జడ్జి గారు, మమ్మల్ని క్షమించండి. ఇప్పుడే హాస్పిటల్కి వెళ్ళి హారికకు స్కానింగ్ చేపించి రిపోర్ట్లు తీసుకొచ్చాము. హారిక ఇప్పుడు నాలుగో నెల ప్రెగ్నెంట్, ఒక్కసారి చెక్ చేయండి అని చెప్పేసి రిపోర్ట్లను జడ్జి గారికి ఇస్తుంది. ఇక జడ్జి గారు చెక్ చేస్తూ ఉంటారు. ఒకరోజు అనుకోకుండా ఆరు నెలల క్రితం నా మరిది అఖిల్ యాక్సిడెంట్లో రెండు కాళ్ళు పోగొట్టుకున్నాడు.
అప్పటి నుండి అఖిల్కు హారికకు మధ్య దాంపత్య జీవితం లేదు. అలాంటి టైంలో ఈ హారిక ఆదిత్యకు దగ్గరైంది. వాళ్ళిద్దరూ దగ్గర అవటం వలన ఈ ప్రెగ్నెన్సీ వచ్చింది అని చెప్పేసి వసు చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న అభి కుటుంబం అంతా సంతోషంలో మునిగిపోతారు. ఇక అప్పుడే హారిక తరపు లాయర్ లేచి నుంచొని, your honour, వీళ్ళంతా కలిసి కావాలని నా క్లయింట్ హారిక మీద కుట్ర పన్నుతున్నారు అని చెప్పేసి అంటూ ఉంటారు. ఒక్కసారి మీరు ఈ ఫైల్ చూసి ఆ తరువాత మాట్లాడండి అని చెప్పేసి జడ్జి గారు హారిక రిపోర్ట్స్ను లాయర్ గారికి ఇస్తారు. ఇక లాయర్ గారు ఆ రిపోర్ట్స్ చూసి సారీ your honour అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. శ్రీమతి హారిక ఉద్దేశపూర్వకంగానే తప్పు చేసిందని ఈ కోర్టు ఆధారాలతో ప్రూవ్ చేయడం వల్ల హారికకు అఖిల్కు విడాకులు ఇవ్వటం జరుగుతుంది అని చెప్పేసి జడ్జి గారు చెప్తూ ఉంటారు. బాధితుడు అఖిల్ కోరిన కోరిక మేరకు అఖిల్ హారిక మధ్య ఈ రోజు నుంచి విడాకులు మంజూరయ్యాయి అని జడ్జి గారు చెప్తూ ఉంటే ఇక అఖిల్ అందరూ కూడా సంతోషపడుతూ ఉంటారు. Thank you your honour, thank you అని చెప్పేసి వసుంధరాదేవి చేతులెత్తి నమస్కారం చేస్తూ ఉంటుంది. అలాగే వసుంధరాదేవి లాస్ట్ టైం కోర్టుని తప్పుదోవ పట్టించినందుకు చిన్న తప్పిదంగా భావించి మందలించడమైంది అని చెప్పేసి జడ్జి గారు చెప్తూ ఉంటారు. ఇక అలా హారికకు అఖిల్కు విడాకులు ఇవ్వటం జరుగుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.